ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమును కూడి ఉంటారో వారి మధ్య నేను ఉంటానన్నాడు ప్రభు. ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే ఈరోజు యేసుక్రీస్తుని గురించిన డిస్కషన్ రావట్లే. ఆయన అలా అంట కదా, ఆవిడ అలా అంట కదా, ఆయన అలా తిరుగుతాడంట కదా, ఈయన ఇలా తిరుగుతాడంట కదా, ఆయన అలా చేస్తాడంట కదా, అవునా, ఆడు పాప అంట కదా, ఆడు వ్యభిచారంట కదా. ఎంతసేపు కూడా ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటూ ఉంటే మధ్యలో యేసుక్రీస్తుని తీసుకొచ్చి వీళ్ళిద్దరి మాటలు ఒకరికొకరు ఆత్మీయంగా బలపరుచుకునే మాటలు కనబడట్లేదు. ఎంతసేపు కూడా మూడో వ్యక్తి గురించి మాట్లాడడం చేస్తున్నారు సహవాసంలో. ఒకరోజు యేసుక్రీస్తు వారు పునరుత్థానుడి పైకి లేచిన తర్వాత ఎవరికి కనబడడు, స్త్రీలకు మాత్రం కనబడతాడు. ఎమ్మాయి గ్రామంలోనికి ఇద్దరు వ్యక్తులు వెళుతూ ఉంటే వారు సంభాషణ చేస్తూ ముందుకెళ్తూ ఉంటారు అన్నమాట. ఎమ్మాయి గ్రామమునకు వెళ్తూ ఉంటే వారు సంభాషణ చేసుకుంటూ ఉంటే యేసుక్రీస్తు వారు వారి వారి మధ్యలోకి వెళ్ళి మాట్లాడుతూ, మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారని ఆ ఇద్దరిని అడిగితే, యెరూషలేములో ఉండి ఈ రెండు మూడు దినాల్లో యెరూషలేములో ఏమి గలిబిలి జరిగిందో నీ ఒక్కడికే తెలియదని యేసుక్రీస్తుకి వారు ఎదురు మాట్లాడుతూ ఉంటే అప్పుడు అంటాడు యేసుక్రీస్తు వారు, మీరు ఇంతవరకు మాట్లాడిన సంభాషణ ఎవరి గురించి అని అడిగితే వాళ్ళిద్దరు చెబుతారు, నజరేతు వాడైన యేసును గూర్చినే మేము మాట్లాడుకున్నామంటే, వాళ్ళిద్దరూ వాళ్ళ సొంత గ్రామానికి వెళ్ళే సమయానికి వాళ్ళిద్దరికీ యేసుక్రీస్తు వారు బైబిల్ తరగతి తీసుకుంటాడు. బైబిల్ స్టడీ అయిపోద్ది అక్కడ. చూద్దాం, మంచి సందర్భం చూద్దాం. లూకాసు వార్తలో ఇరవై నాలుగో అధ్యాయము, లూకాసు వార్తలోని ఇరవై నాలుగో అధ్యాయము పదమూడవ వచనము పద్నాలుగో వచనము చూద్దాం ప్రియులారా. నేను చదువుతున్నాను, గమనించండి. లూకాసు వార్తలోని ఇరవై నాలుగో అధ్యాయము పదమూడవ వచనం చూసినట్లయితే, ఇదిగో ఆ దినమందే వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరంలో ఉన్న ఎమ్మాయి అని ఒక గ్రామమునకు వెళ్ళుచు జరిగిన ఈ సంగతులను గూర్చి ఒకరితో ఒకరు సంభాషించుచుండరి. వారు సంభాషించుచు ఆలోచించుకొనుచు ఉండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను నడుచుకొనును. పదిహేడు వచనం చూస్తే, వారి కన్నులు మూయబడెను. ఆయన మీరు నడుచుచు ఒకరితో ఒకడు చెప్పుకొనుచున్న ఈ మాటలు ఏమని వారిని అడిగితే వారు చెబుతున్నారు. పంతొమ్మిదవ వచనములో ఆయన అవి ఏమని వారిని అడిగినప్పుడు వారు చెబుతున్న మాట, నజరేయుడైన యేసును గూర్చిన సంగతులే. వీళ్ళిద్దరు వ్యక్తులు వారి గ్రామానికి ప్రయాణం చేస్తూ వెళుతూ ఉంటే ఎవరిని గురించి మాట్లాడుతున్నారు? యేసుక్రీస్తుని గురించి మాట్లాడుతున్నారు. ఎప్పుడైతే యేసుక్రీస్తు వారి మధ్య సంభాషణలోకి వచ్చాడో, ఏ ఇద్దరి వ్యక్తుల మధ్య సంభాషణ యేసును గురించిన సంభాషణ అవుతుందో వారి మధ్యకి ఎవరు వస్తారు చెప్పండి? ఆ యేసుక్రీస్తే వస్తాడు.
గమనించాలి, ఏ ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటూ ఉంటే ఆ ఇద్దరు వ్యక్తుల యొక్క సంభాషణ యేసుక్రీస్తు అయి ఉంటే గనక ఖచ్చితంగా ఆ ఇద్దరి మధ్యలోనికి యేసుక్రీస్తు వస్తాడు. వచ్చిన ఆయన సైలెంట్గా లేడు, వాళ్ళకి బైబిల్ తరగతి తీసుకున్నాడు, నడుస్తానే ఉన్నారు, వాక్యం అంతా చెప్పాడు. ప్రవక్తల గ్రంథాలు, కీర్తనల గ్రంథాల్లో ఇదిగో యేసుక్రీస్తుని గురించి ఏమని రాయబడిందంటే ఇరవై ఏడవ వచనంలో ఇరవై ఏడవ వచనంలో మోషేయు సమస్త ప్రవక్తలు మొదలుకొని కొన్ని లేఖనములన్నింటిలోనూ తన్ను గురించి వచనముల భావములు వారికి తెలిపాను, వచనాలు తెలిపాడు, వాటి యొక్క భావాలు కూడా వివరించి ఆ యొక్క జర్నీలోనే బైబిల్ స్టడీ ముగించేసాడు. చూడండి, ఎక్కడ ఏ ఇద్దరు యేసుక్రీస్తుని గురించి డిస్కషన్ పెడితే ఆ ఇద్దరు మధ్యలోకి ఎవరు వస్తారు చెప్పండి? యేసయ్య వస్తాడు. ఏ ఇద్దరు ముసలమ్మ ముచ్చట్లతో కాలక్షేపం చేశారనుకోండి, వాళ్ళ మధ్యలోకి ఎవరు వస్తారు చెప్పండి? సాతాను రంగప్రవేశం చేసి వాళ్ళని ఇంకా దరిద్రమైన పరిస్థితుల్లో నడిపిస్తాడు. ఇక భయంకరమైన బూతులు మాట్లాడతారు, అశ్లీలతో కూడిన స్వభావంతో మాట్లాడతారు, వ్యర్థమైన మాటలు మాట్లాడతారు, చిరాకు మాటలు మాట్లాడతారు, బూతులు, దూషణ, లోకంలో లోకస్తులు మాట్లాడే భాషను ఉపయోగిస్తారు. సంఘంలో ఉన్నప్పుడేమో మంచి భాష వస్తుంది, ఈ ఇద్దరు సంఘములు వెలుపల ఉన్నప్పుడేమో పరమ చెత్త చండాలమైన దరిద్రమైన భాష వస్తుంది. అందుకే ఏ ఇద్దరు కూడి కొని సంభాషణ చేస్తున్నప్పుడు ఆ ఇద్దరి మధ్య యేసుక్రీస్తు వచ్చేలా యేసును గూర్చిన మాటలే ఉండాలి. ఇంకో విషయం చెప్పనా, బైబిల్లో లేవ్యాకాండము పంతొమ్మిదో అధ్యాయం పద్నాలుగు వచనం తీయండి అమ్మా. బైబిల్లో లేవ్యాకాండము పద్నాలుగు పంతొమ్మిదో అధ్యాయము పద్నాలుగో వచనం చూసినట్లయితే చెవిటి వారిని మీరు తిట్టకూడదని ఉంటుంది, ఉన్నదా? లేవ్యాకాండం పంతొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనము, చెవిటి వారిని మీరు తిట్టకూడదు. తనకు అర్థం ఏంటి చెప్పనా? ఇదిగో మీరిద్దరు ఇక్కడ మాట్లాడుకుంటున్నారంటే మీ వాయిస్ మీరిద్దరు గురించే మాట్లాడుకోవాలి, మీ సంభాషణ మీ ఇద్దరు గురించే మాట్లాడాలి, లేకపోతే దేవుని గురించి మాట్లాడాలి, యేసుక్రీస్తు గురించి మాట్లాడాలి, వాక్యం గురించి డిస్కషన్ చేయాలి. వాక్యం గురించి డిస్కషన్ చేయకుండా, యేసుక్రీస్తు గురించి మాట్లాడకుండా, బైబిల్ గురించి మాట్లాడకుండా, ఆత్మీయ జీవిత అభివృద్ధి గురించి మాట్లాడకుండా, ఒకరి కష్టం ఒకరి గురించి మాట్లాడుకోకుండా మీరు గనక మీ ఇద్దరు ఇక్కడ లేని ఆ సిచ్యువేషన్లో, ఆ సన్నివేశంలో, ఆ మరి ఆ స్థితిలో, ఆ సమయంలో అక్కడ లేని మూడో వ్యక్తి గురించి మాట్లాడితే గనక మీరు చెవిటి వారిని తిట్టిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే మీరు మాట్లాడుకుంటున్న మాట అక్కడ ఆ భాష, ఆ సంభాషణ అక్కడ లేని వ్యక్తి గురించి కాబట్టి, మీరు మాట్లాడుతున్న మాటలు ఆ వ్యక్తికి వినబడట్లేదు కాబట్టి మీ మాటలు మూడో వ్యక్తి గురించి మాట్లాడితే మీరు చెవిటి వారిని తిట్టకూడదని ఏదైతే దేవుని ఆజ్ఞ ఉన్నదో ఆ దేవుని ఆజ్ఞ మీరు తృణీకరించిన వారు అవుతారు.
మన జీవితంలో మన సంభాషణ మన ఇద్దరం మాట్లాడుకుంటే మన ఇద్దరి గురించే ఉండాలి, మన కుటుంబాల గురించే ఉండాలి. మనం ఏం చేస్తాం చెప్పండి? మన ఇద్దరం పక్కన పెట్టేసి ఎవరెవరి గురించో మాట్లాడుతుంటాం. అక్కడికి ఏమొస్తుంది చెప్పనా? దోషాలు వస్తాయి, పాపాలు వస్తాయి. అందుకే అంటున్నాడు దేవుడు, మీ ఇద్దరి మధ్యకి వాక్యం తీసుకురండి, మీ ఇద్దరి మధ్యకి ప్రభువుని తీసుకురండి, మీ ఇద్దరి మధ్యకి పరిశుద్ధత అలంకారం తీసుకురండి. మీ ఇద్దరి మధ్యలోనికి, మీ సంభాషణలోనికి మూడో వ్యక్తి యొక్క సంభాషణ రాకూడదు. మూడో వ్యక్తి గురించి మీరు మాట్లాడకూడదు. అలా మాట్లాడితే గనక మీ ఇద్దరి సహవాసము యేసు ప్రభువుని ఆహ్వానించే సహవాసం కాదు. ఇద్దరు ముగ్గురు కూడి ఎక్కడ నా నామమును స్తుతిస్తారో వారి మధ్య నేను ఉంటాన్నాడు కదా. మీ ఇద్దరి మధ్య సంభాషణ ఆ ప్రభువుని గురించి కనుక లేకపోతే, మూడో వ్యక్తి ఎవరెవరి గురించో ఉంటే కనుక మీ మధ్యలో మీ సహవాసంలోనికి యేసుక్రీస్తు రాడు. ప్రియమైన దేవుని వారలారా. అందుకే.